యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలో 47 మందికి కళ్యాణ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని అనంతరం పోచంపల్లి మండలంలోని పలు గ్రామాల్లో 12 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేదని, ప్రజాప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి పథంలో నడుస్తున్నాయని, రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అదేవిధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. పోచంపల్లిలో బ్రిడ్జ్ నిర్మాణానికి పెద్దపీట వేస్తున్నామని అన్నారు. రాష్ట్రంలో ప్రతిపక్షాల మాటలు ప్రజలు ఎవరూ నమ్మొద్దని, త్వరలోనే రైతు రుణమాఫీ, రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు లాంటి పథకాలను అర్హులందరికీ అందజేస్తామని, ప్రతిపక్షాల మాటలు ఎవరూ నమ్మొద్దని తెలిపారు.
ఈరోజు ఇక్కడ భువనగిరి నియోజకవర్గం పోచంపల్లిలో వివిధ రోడ్లు దాదాపు 12 కోట్ల రూపాయలతోటి మరి పంచాయతీరాజ్ మంత్రి సీతక్క గారి వారు శాంక్షన్ ఇచ్చి మరి ఆ రోడ్లు ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. నారాయణగిరి కోసగుండు రోడ్డు, ఇంకొకటి జగత్పల్లి జంగంవారిగూడెం రోడ్డు, ఇంకొకటి అన్నిటికంటే ముఖ్యం ఈ మోడల్ స్కూల్ పోచంపల్లి రోడ్లో ఏదైతే మోడల్ స్కూల్ జలాల్పూర్ దగ్గర ఉందో ఆడికెళ్ళి నారాయణగిరి రోడ్డు, ఆడ పిల్లలకు ఇబ్బంది అవుతుండే ఆ రోడ్ ఒకటి, కప్రాయిపల్లి రుద్రవెల్లి రోడ్డు అదొకటి, అది కూడా ఎప్పటి నుంచో రోడ్డు కావాలని అంటుండే ఆ రోడ్డు కూడా. ఇవాళ వేసిన అన్ని ముఖ్యమైన రోడ్లు. మరి షేరిల్ల రోడ్ అనేది ఎప్పటి నుంచో ఈ ప్రాంత వాసులందరూ కూడా షేరిల్ల చౌటుప్పల్ పోవాలంటే దగ్గర అవుతుంది అని చెప్పి అడుగుతా ఉంటారు. సో ఆ షేరిల్ల కూడా శాంక్షన్స్ లా అడిగినాం, అది కూడా శాంక్షన్ అయింది. సో ఆ షేరిల్ల రోడ్ వంకమాము నుంచి షేరిల్ల రోడ్ కూడా ఇప్పుడు దాన్ని ఫౌండేషన్ శంకుస్థాపన ఇప్పుడు చేసుకుంటున్నాం. సో అతి ముఖ్యమైన రోడ్లన్నీ కూడా ఈరోజు మరి ఆ ఫౌండేషన్ వేసుకున్నాం, త్వరలో అవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. సో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో నిధుల కొరత లేదు, ఇమ్మీడియట్ గా రోడ్స్ అవుతున్నాయి. దాదాపు నియోజక పంచాయతీరాజ్ కిందనే దాదాపు 70 కోట్ల నిధులు శాంక్షన్ చేసుకొని రోడ్స్ డెవలప్మెంట్ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒక పక్క ఈరోజు ఆ మినీ ట్యాంక్ బండ్ మరి ప్రసిద్ధిగాంచిన పోచంపల్లి కాబట్టి ఏడ మినీ ట్యాంక్ బండ్ 4-5 కోట్లు పెట్టాలి ఇప్పటివరకు, ఈడ 10 కోట్లు పెట్టి మరి ఆ మినీ ట్యాంక్ బండ్ కూడా డెవలప్ చేసుకునే కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజు దాని పర్యవేక్షణకు అధికారులు కూడా వచ్చింది, అది చూసుకొని మళ్ళా అతి త్వరలో ఒక వారం 10 రోజులలో కూడా మేము ఆ మినీ ట్యాంక్ బండ్ కూడా డెవలప్ చేసుకునే కార్యక్రమం చేస్తాం. దానికి కూడా శంకుస్థాపన కార్యక్రమం జరుగుతుంది. సో అర్హులందరికీ 7 ఎకరాల భూమి ఉన్న వాళ్ళందరికీ వస్తుంది, 1.5 లక్షల ఆదాయం ఉన్న వాళ్ళందరికీ గ్రామాలల్లో రేషన్ కార్డు వస్తుంది. తరిపోలతీతంగా కూడా ఇవ్వాలని చెప్పి మేము బహిరంగంగానే చెప్తున్నాం. పేదవాని నుంచి మొదలుపెట్టి ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం జరగాలని కూడా సూచిస్తున్నాం. ఆ విధంగా చేస్తాం. తొందరగా ముగ్గు ఈ రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇల్లు ఒక్క నెల లోపల స్టార్ట్ అవుతాయి, ఇలా ఏ మాత్రం ఆలస్యం లేదు. రైతు రుణమాఫీ కూడా 1,00,000 రూపాయలు చేసినోడు లేడు ఈ దేశంలో. kcr కు 4 ఏళ్ళు పట్టింది, అది మితికిని పోయింది. మా ముఖ్యమంత్రి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల రుణమాఫీ, 2 లక్షలు ఈరోజు రికార్డుగా మరి దాదాపుగా అందరికీ అయింది. 2 లక్షలు బిలో ఎవరికైనా కాలేదంటే 2 లక్షలు ఎక్కువ ఉన్న వాళ్ళకి. మా లిమిట్ 2 లక్షలు, 2 లక్షల వరకు చేసినాం. 2 లక్షల బిలో కూడా కొందరు కాలేదన్నారంటే ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఉండి వాళ్ళకు 2.5 3 లక్షలు ఉంటే కాదు. సో ఒక యూనిట్, ఒక కుటుంబం 2 లక్షలు ఆ విధంగా అయింది. మాకు ఎక్కడైతే వారు తారసపడతలే, కాలేదన్నోళ్ళు అడిగితే ఏదో పొరపాటు అలా తేలితే రాలేదు తప్పితే లేకుంటే కాదు. ఎక్కడైనా బ్యాంకింగ్ ఎర్రర్స్ ఉండి రాలేదనుకోరు, ఎక్కడైనా రెన్యువల్ కాలే ఏదైనా బ్యాంక్స్ 1-2 బ్యాంక్స్ వాళ్ళకి చేపించే బాధ్యత మేము తీసుకుంటున్నాం. సో ఆ విధంగా అన్ని బాగా జరుగుతున్నాయి. ఒట్టిగా ఈ టీఆర్ఎస్ మొత్తం అసెంబ్లీలో ఇంటికి పంపించారు, పార్లమెంట్లో డిపాజిట్ లేకుండా చేసారు. వాళ్ళు ఏదో పబ్బం గడుపుకోవడానికి మళ్ళా ఏదో ఏమంటారు అయో ప్రజలలో అయోమయం సృష్టించి ఏదో అది జరుగుతలేదు ఏమో అవుతుంది అనేది ఒక కుట్రలు పంతురు తప్పితే ఏం లేదు. ఈరోజు ప్రతి విషయంలో మరి అన్ని పనులు కూడా చేసుకుంటూ పోయే కార్యక్రమం ప్రజాపాలన ఇవన్నీ జరుగుతున్నది. నాగారు అయోమయం సృష్టించే వేరే పార్టీలు బీజేపీ కానీ టీఆర్ఎస్ చేస్తే దానికి అయోమయానికి గురి కావాల్సిన అవసరం లేదు. అన్ని సరిగ్గా జరుగుతున్నాయి. కొద్ది సమయంలో ఇవన్నీ పథకాలు, అన్ని స్కీమ్స్ ఇవన్నీ జరిగినాక, అన్ని చేసినాక అందరికీ అర్థమవుతుంది. అప్పుడు ఎవరు మాట్లాడటానికి కూడా ఏముండదు. Okay, thank you. వాళ్ళు రోడ్లు ఇవన్నీ చేసుకుంటూ కళ్యాణ లక్ష్మి చెక్కులు 47 చెక్కులు ఈరోజు ఇచ్చినాం ఇక్కడ. ఓకే.